హలో, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ మూడో రోజు దసరా శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో మూడో రోజు ప్రసాదం మనం చేసుకుందాం. అది కొబ్బరి అన్నం. ఈ అన్న ప్రసాదాలన్నీ అమ్మవారికి చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. ఒక గ్లాసు బియ్యం నేను ముందరే నానబెట్టుకున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరికాయ ముక్కల్ని మనం మిక్సీలో వేసుకుని పాలు తీసుకుందాం. ఇదిగోండి, కొబ్బరి పాలు తీసుకున్నాను. ఒక కాయ తీసుకున్నాను, ఒక గ్లాస్ పాలు వచ్చాయి. అది కూడా కాయని పట్టు ఉంటుంది. చిన్న కాయ అయితే తక్కువగా వస్తే అప్పుడు ఇంకో కాయ తీసుకోవచ్చు. ఇది మీడియం సైజ్ కాయ. ఈ కొబ్బరి పాలు చిక్కగానే ఉన్నాయి. ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. సో ఈ గ్లాసుడు పాలు పోస్తున్నాను, కొబ్బరి పాలు. సేమ్ గ్లాస్తో నీళ్లు. మనం బియ్యం అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఒక గ్లాస్ బియ్యం. ఆ బియ్యం దీంట్లో వేసేసుకుందాం. సో ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాసు నీళ్లు. దీంట్లో ఇప్పుడు సరిపడే ఉప్పు వేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మనం మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ అయిపోయి ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. కుక్కర్ విడే లోపల మనం పోపు వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగాక జీడిపప్పు వేస్తున్నాను. ముందు జీడిపప్పు వేయించేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ జీడిపప్పు కూడా సిమ్లో వేయించుకోవాలి. జీడిపప్పు వేగింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ నేతిలోనే మనం మినప్పప్పు శనగపప్పు కూడా వేసుకుందాము. ఈ మినపప్పు శనగపప్పు కొద్దిగా వేగాయి. ఇప్పుడు మనం ఆవాలు కూడా వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేయించుకుందాము. పోపు వేగింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసుకుందాం.
కరివేపాకు కొంచెం నలిపేసి అప్పుడు వేసుకుందాం, ఆ ఫ్లేవర్ అంటుకుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇంగువ, అలాగే ఒక గ్లాసు కొబ్బరి కూరు. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో సేమ్ గ్లాస్తో కొబ్బరి కూరు. ఈ కొబ్బరి కూరని లైట్గా వేయించుకుందాం, మరీ ఎక్కువగా అక్కర్లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. కుక్కర్ విడింది. మనం కుక్కర్లో పెట్టుకున్న అన్నం దీంట్లో కలిపేసుకుందాము. ఈ అన్నం మీద కొత్తిమీర, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇది బాగా కలిసిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము నైవేద్యానికి. అన్నపూర్ణ అమ్మవారికి కొబ్బరి అన్నం నైవేద్యం పెట్టేద్దాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అమ్మవారి కటాక్షాలు మన అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
జయమంగళం అన్నపూర్ణేశ్వరి, శుభమంగళం కాశీ విశ్వేశ్వరి.